మాకు నోటీస్ ఇయ్యనందుకే మేము పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య ప్రయత్నానికి దిగజారినాము.
ఆత్మహత్య సమ సమస్యకు పరిష్కారం కాదు కదా తల్లి.
కాదు సార్, కానప్పుడు మేము ఏం చేయాలి? నా ఇల్లు ఉండదు, మా మామగారు కట్టించిన ఇల్లు మాకు ఉండదు అన్నప్పుడు మా పిల్లలు సరే ఇప్పుడు నేను నా ఈ ఇల్లు కూడా కొట్టినావు, నేను ఏడ బతకాలి, ఏడ తినాలి, ఏడ వండుకోవాలి, ఏడ స్నానం చేయాలి, ఏడ బాత్రూమ్ పోవాలి, నా పిల్లలు ఏడికి పోవాలి? ఇంతనన్నా రీతి రివాజ్ సిగ్గు శరం ఉన్నదారా రేవంత్ రెడ్డిగా? నీ పెళ్ళాం పిల్లలైతే ఇట్లనే చేస్తావారా? ఇది నేను అడుగుతున్నా సార్.
ఉమ్.
నీ పెళ్ళాం పిల్లలైతే ఇట్లనే రోడ్డు మీద వదిలేస్తావా? మేము ఏడ పోవాలి, ఏడ తినాలి, ఏడ వండుకోవాలి? ఆ సామాన్య ధ్వంసం చేసినాం మేము. వర్షం మా వాన మబ్బు అవుతుంది, వర్షం పడుతుంది, మేము ఏడ వండుకోవాలి? ఆ రాత్రి వర్షంలో వండుకున్నాం రా. ఎవడని కూలగొట్టి పోయినవురా, నీ అధికారానికి నువ్వు వచ్చి కూలగొట్టి పోయినావు. మరి వచ్చి అరే వాళ్ళైతే కూలగొట్టినాం, ఏడున్నారో ఏడ తిన్నారో ఏడ బతికిరో, సచ్చిరా బతికిర్రా, ఆ ఇంతనన్నా ఇన్ఫామ్, ఇంతనన్నా అడగడం, అరుచుకోవడం, ఎవరినైనా పంపడం, ఏదో ఒకటి తిండి పెట్టడము. ఆ ఇది పిల్లలు ఉన్నారు మరి, చిన్న చిన్న పిల్లలు అయితే చూసినా.